బాబు ఆగమ్మా. అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు వేదికలు అలంకరించిన పెద్దలు మంత్రివర్యులు స్వామి గారికి, లక్ష్మి గారికి, ఇన్ఛార్జి గారికి, అట్లానే మన పాపాల గారి పెద్దలు మా మిత్రులకి, మన శ్రీనివాసరెడ్డి గారికి, వేదికను అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న పెద్దలకి, పొద్దు నుంచి విచ్చేసి ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమం ద్వారా మన ఊరు రావటం జరిగింది. ఇక్కడ అంతకుముందు లక్ష్మి గారు అడిగారు, ఈ ప్రాంతంలో రైతులకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం సబ్ స్టేషన్ కావాలని అడిగారు. ఆ సబ్ స్టేషన్ వాళ్ళ భూమి పూజ చేశాం. దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక ఆరు నెలల్లోనే ఈ ప్రాంత రైతులకి ఆ సబ్ స్టేషన్ అందుబాటులో తీసుకొస్తామని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లానే ఇందాక ముండ్లమూరు మండలం ఉల్లగల్లో కదా, ఉల్లగల్లు గ్రామంలో కూడా అక్కడ ప్రాంత రైతులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ కూడా సబ్ స్టేషన్ కావాలన్నారు. అది కూడా తొందరలోనే స్టార్ట్ చేసి వినియోగంలోకి తీసుకొస్తాం రైతులకి. ఒక్క దర్శిలో కాదు, అన్ని చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి నాణ్యమైన పవర్ విద్యుత్ ఇవ్వాలి, ఇరవై నాలుగు గంటలు ప్రజలకి, అట్లనే వ్యవసాయానికి విద్యుత్ ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకే చాలా పెద్ద ఎత్తున ఈ విద్యుత్ సంస్థకు సంబంధించిన సబ్ స్టేషన్స్ కానీ, లేకపోతే అగ్రికల్చర్ అగ్రికల్చర్ కూడా దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా డెబ్బై ఐదు వేల కనెక్షన్స్, వ్యవసాయ కనెక్షన్స్ ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనమాట. డెబ్బై ఐదు వేల కనెక్షన్స్ ఇచ్చాం ఇప్పుడు దాకా వ్యవసాయానికి. ఇంకా మిగిలిపోయిన ఏమైనా ఉన్నా సరే తప్పకుండా తొందరలోనే వ్యవసాయ కనెక్షన్స్ అన్ని కూడా ఇస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందాక ఒకటి అడిగారు, సోలార్ ప్లాంట్ పెడితే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న చదువుకున్న యువతకు ఉద్యోగాలు వస్తాయన్నారు. అది కూడా నేను అసెంబ్లీ సాక్షిగా, రుద్ర సముద్రం కదా అది, అప్పుడు మనం చెప్పింది రుద్ర సముద్రంలో అక్కడ రైతాంగంతో కూడా మాట్లాడి తొందరలోనే ఇక్కడ, అదేవిధంగా కనిగిరి ప్రాంతంలో కూడా ఎక్కడైతే భూమి ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రాంతంలో ఇప్పటికే అనంతపురం కర్నూ అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, కడప జిల్లా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తున సోలార్ విండ్ పిఎస్పీలు పెడతా ఉన్నాం. కానీ కనిగిరి ప్రాంతం, మన జిల్లాలో కూడా ఎక్కడైతే అనుకూలమైన ప్రదేశం ఉందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ముఖ్యమంత్రి గారు పెట్టమని చెప్పారు. తప్పకుండా ఇవన్నీ కూడా పెడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలియని కాదు, మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం కాలంలో మనం ఏ కార్యక్రమాలు చేసామనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇవాళ మనం పెన్షన్స్ ఇచ్చాం. ఇందాక లక్ష్మి గారు చెప్పారు, కాన్స్టిట్యున్సీలో ఎన్ని పెన్షన్స్ ఇచ్చామని చెప్పి, మనకి దర్శిలో ఎంతమందికి ఇస్తున్నాం, ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నాం అని చెప్పారు. మన రాష్ట్రంలో అయితే దాదాపు అరవై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ల కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. నాకు తెలిసి భారతదేశం మొత్తం మీద ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం, పెన్షన్ల కోసం ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
మీరు అదే చూస్తా ఉన్నారు. మొన్న ఈ మధ్య ప్రతిపక్షాలు రోజు గొడవ చేసినాయి. ఏంటి మీరు సంవత్సరం అయింది ఆ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, చేయలేదని పొద్దాకులు సోషల్ మీడియా ద్వారా కానీ గ్రామాల్లో మీరు తిరుగుతుంటే మిమ్మల్ని కానీ అందరినీ విపరీతంగా అడిగారు, ఏది మనకి తల్లికి వందనం కార్యక్రమం మీరు ఇవ్వలేదని చెప్పి. మనం ఏం చేసాం, వాళ్ళలాగా ఇద్దరికి ఇస్తారు ముగ్గురికి ఇస్తామని చెప్పి మనం ఎవరిని కూడా మోసం చేయాల. ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా ఎంతమంది పిల్లలుంటే అంతమందిని చదివిస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు తల్లుల అకౌంట్లో చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది అని చెప్పుకోవడం అంటున్నాను. అదేవిధంగా మనం బస్సు పెడతా ఉన్నాం, ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. వాళ్ళు ఏం చేశారు, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి ఆర్టీసీ వ్యవస్థనే సర్వనాశనం చేసి నమ్మిన ఉద్యోగస్తులను ఓట్లు వేయించుకుని ఉద్యోగస్తులు మోసం చేశారు, ఆర్టీ వ్యవస్థ ఆర్టీసీ వ్యవస్థను మోసం చేశారు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సర్వీసులన్నింటినీ కూడా రద్దు చేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలోనే వెయ్యి నుంచి పన్నెండు వందల కొత్త బస్సులు కొని ఆర్టీసీని బలోపేతం చేసి గ్రామాల్లో అన్ని గ్రామాలకు మళ్లీ సర్వీసులు ఇస్తా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మళ్లీ కూడా రెండు వేల బస్సులు కొనాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అంటే గ్రామీణ ప్రాంతంలో ప్రజలకి రోడ్లు బాగుండాలి, తద్వారా ఆర్టీసీ బస్సులు ప్రయాణానికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుంది అనమాట. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు, మీ అందరికీ తెలియదు కాదు. ఐదు సంవత్సరాల్లో ఎలక్షన్ ముందు పాదయాత్ర చేసి అందరినీ ముద్దు పెట్టుకున్నాడు, అందరినీ ముద్దాడాడు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలు చేస్తాను, ఈ కార్యక్రమాలు చేస్తానని చెప్పి చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పాడు. ఒక్క రోజు కూడా ఆయన కట్టుకున్న తాడే ప్యాలెస్ నుంచి, తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక్క రోజు కూడా బయటికి రాలా. వాళ్ళ కార్యకర్త వాళ్ళ కారు కింద పడితే కూడా గమనించుకోలేని పరిస్థితి. గమనించిన తర్వాత ఏం చేశారు, తీసుకెళ్లి లాగి చెట్టు కింద పడేసి వెళ్ళిపోయారు. మనం రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే మనమైనా వెళ్తాం, అట్లా వన్ జీరో ఎయిట్ ఫోన్ చేస్తాం, లేకపోతే దగ్గర ఉన్న హాస్పిటల్ చేర్పిస్తాం. ప్రతి మనిషి కూడా చేస్తాడు. అట్లాంటి ముఖ్యమంత్రిగా పనిచేసిన అతను అతను ముఖ్యమంత్రి కూర్చోడానికి, కుర్చీలో కూర్చోడానికి అర్హుడా అర్హుడా కాదనేది ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నా కారు కింద పడి మనిషి చనిపోతే గబక్కన తీసుకెళ్లి యాక్సిడెంట్ జరుగుతుంది, ఎవరికైనా జరుగుతాయి కాదనట్లా. జరిగినప్పుడు మనం స్పందించే విధానం ఒక గౌరవమైన పదవిలో ఉండి, ఒక పొజిషన్లో ఉండి అట్లా వదిలేసి వెళ్ళాడంటే అతను ముఖ్యమంత్రికి పదవికి అర్హుడా కాదనేది మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఓటేసిన తప్పుకి ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా ఆలోచించట్లా. అతను గెలిచిన దగ్గర నుంచి ఆదాయమే మొదటి వృత్తిగా ఆలోచించి ఇంట్లో కూర్చోవటం, ఎక్కడి నుంచి ఆదాయం వచ్చింది, ఎక్కడి నుంచి ఆదాయ వనరులు దెబ్బ కొట్టచ్చు, ఎక్కడ గత తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళందరినీ తరిమి కొట్టాలి అనే ఉద్దేశంతో పనిచేశాడు తప్పక మిగతా కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి అనేవాడు పని చేయలేదు. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే పది మంది ప్రజల పేద ప్రజలకి ప్రజలకి ఉపయోగపడింది, సర్వీస్ చేస్తారు అనే ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోవాలని చెప్పి మరొకసారి పేరు పేరును తెలియజేసుకుంటూ, దర్శి కాన్స్టిట్యున్సీ ఏ సమస్య ఉన్నా సరే అది మా సమస్యగా భావించి తప్పకుండా మేమందరం కూడా మీ వెంట ఉండి ఏ చిన్న పని ఉన్నా సరే తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మీ అవకాశం ఇచ్చిన దర్శి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
Thank you sir, thank you.
విద్యార్థుల్ని ప్రయోజకులుగా తయారు చేస్తాం, చదివించి ప్రయోజకులుగా తయారు చేస్తాం. ఇందాక పిల్లలు కనపడ్డారు, స్కూల్ నుంచి వస్తా బ్రహ్మాండమైన యూనిఫామ్ వేసుకుని ఉన్నారు. ఆ యూనిఫామ్ మీద ఎక్కడ కూడా లోకేష్ గారి బొమ్మ కానీ, పవన్ కళ్యాణ్ గారి బొమ్మ కానీ, చంద్రబాబు గారి బొమ్మ లేదు. విద్యార్థులు చదువుకునే పిల్లలకి చదువుకునేటట్టే పుస్తకాలు ఇచ్చాం, బట్టలు ఇచ్చాం, చదువుకునే దానికి మంచి స్కూల్ ఇస్తున్నాం, అన్ని చేస్తున్నాం. ఎప్పుడు కూడా బొమ్మలు పిచ్చి పట్టి, రంగులు పిచ్చి పట్టి గత ప్రభుత్వం లాగా దారిని పోయే స్తంభాలకు అన్నిటి కూడా రంగులేస్తే ఆ రంగులు తీసేయడానికి సుప్రీంకోర్టు మందలిస్తే రంగులు తీసేయడానికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. వాళ్ళే రంగులు వేయడానికి రెండు వేల కోట్లు, రంగులు తీయడానికి రెండు వేల కోట్లు. అందుకే ఆ ప్రభుత్వాన్ని తుగ్లక్ ప్రభుత్వం అన్నారు గడిచిన ప్రజలందరూ కూడా. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజలకి మనసు ఎరిగిన ప్రభుత్వం, ప్రజలకి ఏం కావాలో ఆ కార్యక్రమాలు చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో జరిగే ప్రభుత్వం. అదే మీ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి కొద్ది మెజార్టీతో లాస్ట్లో రావటం వల్ల మీ అందరూ ఇంకా ఎక్కువగా దృష్టి పెట్టాల ఆ రోజు. లేకపోతే లక్ష్మి గారు ఖచ్చితంగా దర్శిలో ఖచ్చితంగా గెలిచింది అనుకున్నాను. కానీ కొద్దిగా మెజార్టీతో పోయినా సరే, ఓడిపోయినా సరే మీ మనసు గెలిచి పని చేసి మీ మనసు గెలిచి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ లో తప్పకుండా గెలిచిద్దని చెప్పి కూడా నేను ఆశిస్తూ, నేను గారి స్వామి గారు కానీ మాకు సంబంధించిన శాఖల్లో కానీ మిగతా వాటిలో కానీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు దర్శి కాన్స్టిట్యున్సీకి ఏ పని కావాలన్నా చేస్తా ఉంటున్నారు. ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉంటుంది. గత ప్రభుత్వంలో చూస్తూ ఉన్నారు, మీరు రెచ్చగొడతా ఉన్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఉపయోగపడింది, సర్వీస్ చేస్తారు అనే ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోవాలని చెప్పి మరొకసారి పేరు పేరును తెలియజేసుకుంటూ, దర్శి కాన్స్టిట్యున్సీ ఏ సమస్య ఉన్నా సరే అది మా సమస్యగా భావించి తప్పకుండా మేమందరం కూడా మీ వెంట ఉండి ఏ చిన్న పని ఉన్నా సరే తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన దర్శి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
Thank you sir, thank you.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician. Emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.